ముండ్లమూరు మండలం అగ్రహారం గ్రామంలో మన ఊరు మన శివన్న కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ముఖ్య అతిథులుగా హాజరైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, వారి సతీమణి బూచేపల్లి నందినీలకు ఘన స్వాగతం పలికారు. గజమాలలు వేసి, హారతులిచ్చి, దుశ్శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా దారి పొడవునా పూలు జల్లుతూ పూల వర్షం కురిపించారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని శివప్రసాద్ రెడ్డికి తమ మద్దతును తెలిపారు.
అండగా ఉన్నా అన్న, ఎస్సీ ఎస్టీ సోదరులకు అండగా ఉన్నా, అది ఓన్లీ ఒకే ఒక జెండా, వైఎస్ఆర్సీపీ జెండా అని చెప్పి సభాముఖం చేస్తున్నా. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే జగన్మోహన్ గారిని చూసి నేర్చుకోవాలి. జగన్ అన్న ఎలక్షన్ ముందు పాదయాత్ర చేసి సుమారుగా వేల కిలోమీటర్ల పాదం చేసి పేద ప్రజల కోసం అండగా ఉండి ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు పేద ప్రజల కోసం హామీ ఇచ్చి హామీలు నెరవేర్చి నవరత్న పథకాల ద్వారా ఎన్నో పేద ప్రజల కోసం ఇల్లు, ఇళ్ల స్థలాలు, అమ్మఒడి పథకాలు ఎన్నో పేద ప్రజల కోసం హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక వైఎస్ జగన్ తప్ప ఇంకెవరు లేని చెప్పేసి సభాముఖం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎన్నో హామీలు, సుమారు 600 పైన హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చకుండా పేద ప్రజలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు అందరినీ తొంగలో తొక్కే నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే ఈ రాష్ట్రంలో ప్రజలందరినీ నా అక్క చెల్లెలు, నా కుటుంబ సభ్యుల్లాగా పేద ప్రజలందరినీ గౌరవంగా సమాజంలో ఎస్సీలని, బీసీలని, ఎస్సీ కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి సమాజంలో తిరగడం కోసం మంచి పీట ఏర్పాటు చేసిన మహానాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం చేస్తున్నా. మనకి పేద ప్రజల కోసం అన్ని పథకాలు రావాలన్నా, అమ్మఒడి కానీ, చేయూత కానీ, పిల్లలు బాగా చదువుకోవాలన్నా నాడు నేడు పథకాలు పెట్టి అన్ని హై స్కూల్స్ కానీ ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని కార్పొరేట్ వ్యవస్థ కన్నా బాగా ఏర్పాటు చేసి పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం బాగా చదువుకున్నారంటే ఇవన్నీ జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభాముఖం చేస్తున్నా. ఈ పేద ప్రజల కోసం అన్ని అభివృద్ధి పథకాలు అన్ని రావాలంటే మీరందరూ కలిసిమెలిసి వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసుకుంటూ, జగన్ నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ మీరందరూ కలిసిమెలిసి వైఎస్ఆర్సీపీకి అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారిని ఎదిరించే ధైర్యం లేక, సత్తా లేకుండా చంద్రబాబు నాయుడు గారు, ఆయన పప్పు, ఆయన పవన్ కళ్యాణ్, బీజేపీలు అందరూ కలిసి జగన్మోహన్ గారిని ఎదిరించడం కోసం కృషి చేస్తున్నారు. మీరు ఎన్ని జెండాలు ఏకమైనా జగన్మోహన్ గారిని ఎదిరించే ధైర్యం ఎవరికి లేదు. జగన్ సీఎం కుర్చీలో కూర్చోబెట్టడం కోసం, మన అలుపెరగని పోరాటం చేసుకోవడం కోసం కృషి చేసి మీరందరూ చేయి చేయి కలిసి మీరందరూ అమూల్యమైన ఓటు హక్కు మే 13 జరిగే ఎలక్షన్ లో మీకు మీరందరూ కలిసిమెలిసి ఫ్యాన్ గుర్తు మీద వేసి నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటా. జై.